Hi friends, good afternoon. ఈరోజు నేను మీషోలో ఫ్రిడ్జ్ కవర్ ఒకటి ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. అది ఎలా ఉందో చూద్దాము. నేనైతే ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. కొంచెం పాతది అయిపోయింది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కవరు, అందువలన ఆర్డర్ పెట్టాను. అది ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. సేఫ్టీగా ఒక ఆట ఇచ్చినట్టున్నాడు. అయితే ఇంతకుముందు కూడా నేను ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్, బాగానే వచ్చింది. అంటే వన్ థర్టీ రూపీస్ పడింది ఫ్రెండ్స్ ఇది. క్వాలిటీ అయితే బాగానే ఉన్నట్టుంది, ఒకసారి చూద్దాము. ఇవి షీట్స్ ఇచ్చాడు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అంతా వైట్ కలర్ ఉంది, ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా బాగానే ఉంది friends. Two and three four ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ హ్యాండిల్కి పెట్టుకోవచ్చు, ఇలాగా హ్యాండిల్ పెట్టుకునేవి. ఇవి కూడా మనకి టూ ఇచ్చాడు. మనం ఇలా పెట్టేసి దీన్ని ఇలా పెట్టేసేసుకోవడం. ఇవి టూ ఇచ్చాడు, ఇలా టూ వచ్చేసాయి మనకి, ఇలా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్ ఇచ్చాడు, ఇది బాగానే ఉంది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్ ఫ్రెండ్స్. ఇక్కడ పాకెట్స్ ఇచ్చాడు, త్రీ త్రీ పాకెట్స్ ఇచ్చాడు. బాగుంది ప్లేస్ క్లా ఫ్రెండ్స్. క్లాత్ కూడా బాగుంది, పాకెట్స్ కూడా మనం ఏదైనా పెట్టుకోవడానికి కూడా బాగుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఇచ్చాడు ఇలాగా, బాగుంది ఫ్రెండ్స్. మీకైతే ఎవరికన్నా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ఇదే కాస్ట్లో పెట్టాను. టూ ఇయర్స్ అయింది ఫ్రెండ్స్ అది పెట్టి, ఇప్పటిదాకా యూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొకటి ఆర్డర్ పెట్టుకున్నాను, సేమ్ రేట్లోనే మనకి వచ్చింది. మీకు ఎవరికైనా ఇది నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీషోలో కొన్ని కొన్ని ఐటమ్స్ బాగుండవు, కానీ కొన్ని అయితే మనం కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్, ఏమి డౌట్ పడిన అవసరం లేదు. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.